Welcome to just a minute Jesus. యాకోబు మూడు పదిహేడు. దేవుని ద్వారా వచ్చు జ్ఞానము అనగా పైనుండి వచ్చు జ్ఞానము మూడవదిగా మృదువైనది, జెంటిల్నెస్, సాధు స్వభావం కలిగినటువంటి మనస్తత్వము. కాపరి యొక్క సంరక్షణలో పెంచి పోషించబడి భద్రపరచబడి నడిపించబడుతున్నటువంటి గొర్రెలను మేకలను మనం పరిచయం చేసినప్పుడు గొర్రెల కాపరి ఆ యొక్క మేకల విషయంలో కొంత స్ట్రెస్ తీసుకుంటాడు. అనేక ఇబ్బందికరమైన పరిస్థితులకు మేకలు కాపరికి కలిగిస్తూ ఉంటాయి. కానీ ఓర్చుకొని అయినప్పటికీ కూడా వాడిని పోషిస్తూ ఉంటాడు. కానీ గొర్రెలు మాత్రం కాపరి యొక్క అడుగుజాడలు నడుస్తాయి, కాపరి యొక్క శబ్దాన్ని, ఇలా శబ్దాన్ని ఫాలో అవుతూ ఉంటాయి. అదేవిధంగా సంపూర్ణంగా కాపరి యొక్క సంరక్షణలో అవి సాధు స్వభావం కలిగి నడుస్తూ ఉంటాయి. క్రైస్తవులైన వారు, విశ్వాసులైన వారు మన పరమ కాపరి యొక్క అడుగుజాడలో నడవాలని, సాధు స్వభావం కలిగి జీవించాలని ఆయన కోరుతా ఉన్నాడు. అందుకే దావీదు యెహోవా నా కాపరి అంటూ దేవుని కనపరిచాడు. ఆమేన్.